ఫ్రెండ్స్, మనందరికీ చిన్నప్పటి నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవాలని వేధిస్తూ ఉంటాయి. వాటిలో ఒకటి, మనుషులు పుట్టిన కొన్నేళ్ల తర్వాత మాట్లాడతారు. పుట్టగానే మాటలు ఎందుకు రావు? ఇది అందరికీ చాలా కాలం వచ్చింది ఒకటి. శబ్దం చేయడం అనేది జీవ విశిష్టతకి సంబంధించిన అంశం. పరిణామ క్రమంలో వివిధ రకాల జంతువులు రకరకాలుగా శబ్దాలు చేయగలుగుతున్నాయి. అయితే శబ్దాలకి క్రమబద్ధతను కల్పించి క్రమేపీ భాషను నెలకొల్పడం మానవ జాతికే వీలైంది. అందువల్ల భాష సామాజిక పరిణామంతో ముడిపడుంది. మాట్లాడాలంటే వినాలి. అయితే పుట్టక మునుపు తల్లి మాట్లాడే భాష కానీ, ఆ శబ్దాలు ప్రసారమయ్యే వాతావరణం కానీ శిశువుకి పరిచయం కావు. పుట్టగానే శ్వాస పీల్చుకునే ప్రక్రియలో మొదటి ప్రయత్నమే కేర్మని ఏడుపు శబ్దం. అంతకు మించిన శబ్దాలకు శిశువు నోట్లోని భాగాలు కూడా అభివృద్ధి చెంది ఉండవు. ఎందుకంటే మాటలు పలకడానికి నోట్లో దంతాలు, నాలుక, గొంతు, కండరాలు, పెదాల సమన్వయంతో పనిచేయాలి. ఈ సామర్థ్యం శిశువు పెరుగుతున్న కొద్దీ అలవడుతుంది. తల్లి మాటలు వింటూ పదాలు, వాక్యాలు, అక్షరాలు, శబ్దాలు గ్రహిస్తూ ఆపై లిపిని కూడా మనిషి పరిచయం చేసుకుంటాడు. భాష సామాజిక పరమైంది కాబట్టే కొన్ని భాషల్లోని కొన్ని పదాలు ఇవాళ కనుమరుగవుతున్నాయి.